ప్రస్తుతం biggboss సీజన్ 9 లైవ్లో అయితే కళ్యాణ్ తనూజ వైపు కన్నెత్తి కూడా చూడడనమాట. అయితే శ్రీజ హౌస్ నుండి వెళ్ళిపోయింది కాబట్టి కళ్యాణ్ ఆ విషయంలో కూడా కాస్త డల్గానే ఉన్నాడు. ఇకపోతే మనకి ఈ రోజు స్టార్మా రిలీజ్ చేసిన ఓ ప్రోమోలో తనూజ కళ్యాణ్కి మధ్య గొడవ జరిగింది కదా, ఆ గొడవకి సంబంధించిన ఒక చిన్న క్లిప్పింగ్స్ మాత్రమే లైవ్లో చూపించారు. అయితే తనూజ వచ్చి ఇమాన్యుయల్ అడుగుతుంది, ఆ మధ్యలో బెండకాయ చపాతీతో బాగోదని దానికి కాంబినేషన్గా ఆలు చేయండి, ఆలు అయితే బాగుంటుంది అని కళ్యాణ్ చెప్తా ఉంటాడు. అయితే క్యాప్టెన్తో రేషన్ మేనేజర్ మాట్లాడుతున్నప్పుడు ఒక కంటెస్టెంట్ ఇన్వాల్వ్ అవ్వకూడదు, కంటెస్టెంట్ వాళ్ళు కుక్ చేసింది మాత్రమే కంటెస్టెంట్స్ తెలుసుకొని తినాల్సినది ఉంటుంది. కళ్యాణ్ చెప్పడం కూడా మేబీ అక్కడ మిస్టేక్ అయి ఉండొచ్చు. కానీ ఆ టైంలో తనూజ కొంచెం ఫ్రస్ట్రేషన్లో ఉండడం వల్ల తన రియాక్షన్ అనేది కాస్త హైపర్ లెవెల్లో వచ్చింది. అంత రియాక్ట్ అయితే అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తను చెప్పాడు ఇదైతే బాగుంటుంది అని ఒపీనియన్ షేర్ చేశాడు అంతే. కాబట్టి అంత రియాక్షన్ అయితే కొంచెం ఎక్కువ డోస్ పడిపోయింది అనిపించింది కళ్యాణ్కి. ఇకపోతే అక్కడి నుంచి తనూజ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కుకింగ్ దానిలో దివ్య వీళ్ళందరూ మాట్లాడుకుంటే ఫైనల్గా కళ్యాణ్ ఏదైతే చెప్పాడో చపాతీ అలానే ఆలు తనూజ చేయమని చెప్తుంది. ఆ తర్వాత ఎవరు ఇమాన్యుయల్ దగ్గర, ఇమాన్యుయల్ కాదు, ఇప్పుడు ఏం కుక్ చేస్తున్నారని దివ్య అని అడుగుతుంది సంజన. ఆలు చపాతీనే చేస్తున్నారు అని చెప్తే ఆ సంజన అంటుంది, కళ్యాణ్ నువ్వు చెప్పిందే ఫైనల్ చేశారు కదా, మీరు చెప్పిందే అక్కడ చేస్తారు సార్ అని సంజన ఫన్ చేస్తుంటే ఇక ఎవరు రీతు అంటుంది, అవునవును కళ్యాణ్కి నచ్చిందే చేస్తారు అని చెప్పి అక్కడ కామెడీ జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు ఏదైతే టాస్క్ జరగబోతుందో క్యాప్టెన్సీ టాస్క్, ఈ టాస్క్లో నువ్వు ఎవరికి రా సపోర్ట్ చేస్తావు ఒకవేళ సపోర్టింగ్ టాస్క్ వస్తే అని రీతు కళ్యాణ్తో అడుగుతుంది. అయితే కళ్యాణ్ వచ్చేసి నవ్వుతూ తలదించుకొని ఉంటాడు కానీ ఆన్సర్ అయితే చెప్పడు. చెప్పురా, నువ్వెవరికి సపోర్ట్ చేస్తావో నాకు తెలుసు, ఇంత గొడవైనా సరే నీ సపోర్ట్ ఎవరికో నాకు తెలుసు, కానీ నేనైతే చెప్పను అంటే ఇక కళ్యాణ్ చెప్పులే పర్వాలేదు అని అంటాడు. నేను నువ్వు సపోర్ట్ ఎవరికి చేస్తావో నాకు తెలుసు అన్నాను కానీ నీకు చెప్తానని చెప్పానా, లేదు కదా, నేనైతే చెప్పను అని అంటుందన్నమాట. అంటే అక్కడ కూడా కళ్యాణ్ ఇచ్చిన ఒక స్మైల్ చూస్తే ఇంత తిట్టినా తనూజాకే నేను సపోర్ట్ చేస్తాను అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పాడనమాట. ప్రెజెంట్ అయితే లైవ్లో ఆ గొడవ జరుగుతుంది, ప్రెజెంట్ ఆ సినారియో అంతా జరుగుతూ ఉందన్నమాట. అయితే ఇక కళ్యాణ్ వచ్చేసి శ్రీజ వెళ్ళిపోయిందని కాస్త ఎమోషన్లో ఉన్నాడు. అలానే తనూజ బాగా అందరి ముందు తిట్టేసిందని చెప్పి ఆ విషయంలో కూడా ఎమోషన్గా ఉన్నాడనమాట. తనూజ పక్క నుండి క్రాస్ అయి వెళ్తున్నా సరే తనూజ ఫేస్ వైపు కూడా చూడడు కళ్యాణ్, సీరియస్గా అలానే ఉండిపోతాడనమాట. అంటే ఇంకా కొన్ని రోజుల పాటు తనూజని ఇగ్నోర్ చేస్తాడా లేకపోతే ఇమీడియట్గా మళ్ళీ తనూజతో మాట్లాడతాడా. అప్పటికి రీతుకి చెప్తూ ఉంటాడు, నిన్న కూడా నేను సారీ చెప్పాను, ప్రతి విషయంలో కూడా తను అరిచినా నేనే సారీ చెప్తాను, బట్ తనూజ మాత్రం ఊరికూరికే నా పైన అరుస్తుంది, నా ఒపీనియనే కదా చెప్పాను, నాకేమైనా సరదానా అని చెప్పి కళ్యాణ్ బాధపడుతూ ఉన్నాడు.